మొత్తం పడుతుంది.
వస్తాను వస్తాను.
అరే చీమలు ఉన్నాయి చూడు మరి, చీమల మీద చేయబెట్టకు.
ఇగో స్వీటు, ఇగో స్వీట్. ఆగు, అచ్చు కట్టరా, కట్టు.
ఇగో అది కట్టుకోండి సార్. చీమల కాడ పెట్టకురా.
కొంచెం మీది కాను, కొంచెం దగ్గర కాను చెయ్యి. కనిపిస్తుంది అచ్చు? నేను ఏత్తది ముడి, ఏం కాదు, ఎట్నో వేయి. స్వీట్ వాళ్ళకి ఆ స్వీట్ గుండుకు.
మంచిగా పట్టు, పానం లేనట్టు. ఇగో పానం లేనట్టు పట్టుకో.
ఆ తమ్ముని పెట్టులు ఇద్దరు.
జాగ్రత్తగా జానుకుతాను నేను చూడు.
పెట్టినావా గుండు?
మొత్తం పెట్టిందా? మొత్తం పడుతుంది.
వస్తాను వస్తాను.
అరే చీమలు ఉన్నాయి చూడు మరి, చీమల మీద చేయబెట్టకు.
ఇగో స్వీటు, ఇగో స్వీట్. ఆగు, అచ్చు కట్టరా, కట్టు.
ఇగో అది కట్టుకోండి సార్. చీమల కాడ పెట్టకురా.
కొంచెం మీది కాను, కొంచెం దగ్గర కాను చెయ్యి. కనిపిస్తుంది అచ్చు? నేను ఏత్తది ముడి, ఏం కాదు, ఎట్నో వేయి. స్వీట్ వాళ్ళకి ఆ స్వీట్ గుండుకు.
మంచిగా పట్టు, పానం లేనట్టు. ఇగో పానం లేనట్టు పట్టుకో.
ఆ తమ్ముని పెట్టులు ఇద్దరు.
జాగ్రత్తగా జానుకుతాను నేను చూడు.
పెట్టినావా గుండు?
మొత్తం పెట్టిందా? మొత్తం పడుతుంది.
వస్తాను వస్తాను.
అరే చీమలు ఉన్నాయి చూడు మరి, చీమల మీద చేయబెట్టకు.
ఇగో స్వీటు, ఇగో స్వీట్. ఆగు, అచ్చు కట్టరా, కట్టు.
ఇగో అది కట్టుకోండి సార్. చీమల కాడ పెట్టకురా.
కొంచెం మీది కాను, కొద్ది దగ్గర కాను చెయ్యి. కనిపిస్తుంది వచ్చు?
భయపడుతున్నా.
నేను ఏత్తది ముడి, ఏం కాదు, ఎట్నో వేయి. స్వీట్ వాళ్ళకి ఆ స్వీట్ గుండుకు
మంచిగా పట్టు, పానం లేనట్టు. ఇగో పానం లేనట్టు పట్టుకో.
ఆ తమ్ముని పెట్టులు ఇద్దరు.
గద్దగా జానుకుతాను నేను పేరు
పెట్టినావా గుండు?
అక్క పెట్టిందా?